ఎంజీ రావు గారు, రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో అటు రష్యాతో ఇటు అమెరికాతో భారత్ సంబంధాలను కొనసాగించింది, కాపాడుకుంది. కానీ ఇప్పుడు ఈ ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ సమయంలో ఇది విషమ పరీక్షగా భావించాల భారత విదేశాంగ విధానానికి? ఎందుకంటే సోనియా గాంధీ ఒక సోనియా గాంధీ కామెంట్ చేశారు కూడా మోదీ విదేశాంగ విధానానికి సంబంధించి. సో సోనియా గాంధీ కామెంట్ మీద మీ విశ్లేషణ ఏంటి?
సోనియా గాంధీ గత రెండు రోజుల క్రితం ద హిందూ అనే ఒక అద్భుతమైన ఇంగ్లీష్ మ్యాగజైన్, ఇంగ్లీష్ పేపర్లో ఒక ఆర్టికల్ రాసిందండి. దాంట్లో ఆవిడ ఫైర్ అయిపోయినట్టే భారత విదేశాంగ విధానంలోని మౌలిక సూత్రాలను ఆవిడ స్పృశించి భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని, భారత విదేశాంగ విధాన నీతి, స్వతంత్రానంతరం ఉన్న నీతుల్ని మోడీ విదేశాంగ విధానం తట్టుకోలేకపోతుందా, నిలబెట్టలేకపోతుందని she she fires అనమాట. సోనియా గాంధీ ఫైర్ అయింది. ఈ విషయం సోనియా గాంధీని మనం పక్కన పెట్టినా భారత విదేశాంగ విధానానికి ఒక్కసారి వెళ్ళాలి. ఏంటి భారతదేశ విదేశాంగ విధానం అంటే, స్వతంత్రానికి పూర్వమే పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే అప్పటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, ఎందుకంటే అప్పుడు అది ఒకటే పార్టీ స్వతంత్ర దినోత్సవం తెచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ అనేది మాట్లాడకండి, ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ నేను మాట్లాడాను. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో అప్పుడున్న ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నెహ్రూ ఆధ్వర్యంలో ఇండియాకు ఒక ఫారిన్ పాలసీ ఉండాలి, స్వతంత్రం వస్తే అని మొదలుపెట్టింది. అప్పటికి ఇంకా పదిహేను ఇరవై రెండు సంవత్సరాలు ఇంకా స్వతంత్రం కూడా రాలేదు పూర్వమే. అప్పుడున్న అన్నీ పరిశీలించి నెహ్రూ, అప్పుడున్న వీకే మేనన్ వీళ్ళందరూ ఫారిన్ పాలసీ తయారు చేశారు. భారతదేశానికి ఒక సుస్పష్టమైన ఫారిన్ పాలసీ ఉండేదన్నమాట. అప్పుడు కడు బీదరి దేశం, ఇప్పుడు ఇండియాతో పోల్చుకోకూడదు. ఒకసారి కాలంలో వెనక్కి వెళ్ళండి, కాలంలో వెనక్కి వెళ్ళి చూస్తే భారతదేశం స్వతంత్రం వచ్చేటప్పటికి ఒక ఇండిపెండెంట్ ఫారిన్ పాలసీ తెచ్చుకుంది. ఫారిన్ పాలసీ ఒక రచన చేసింది. భారతదేశం ఏ దేశమైనా ఒక ఇండిపెండెంట్ నేషన్ అనుకుంటే ఒక స్వతంత్ర దేశానికి ఒక ఫారిన్ పాలసీ ఉంటుందండి. విదేశాలతో సంబంధాలు ఎలా ఉన్నాయి, మనం ఇరుగు పొరుగు వాళ్ళతో ఫ్రెండ్స్తో సంబంధాలు ఎలా ఉండాలి, ఒక్కొక్కడికి ఒక విధానం ఉంటుంది, దేశానికి కూడా ఒక విధానం ఉంటుంది. కానీ భారతదేశం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, భారతదేశం ఒక సజీవ సంస్కృతి, ఒక పురాతనమైన దేశం, ఒక అద్భుతమైన దేశం, ప్రపంచంలో అతిపెద్ద దేశం. భారతదేశానికి తిరుగులేని దేశం. స్వతంత్రం కడు పేదరికమైన చాలా పెద్ద దేశమే కాబట్టి పేద దేశం అప్పుడే స్వతంత్రం వచ్చింది పదిహేను వందల సంవత్సరాల తర్వాత ఆల్మోస్ట్ కాదా. ఇలాంటి దేశానికి ఒక స్వా ఒక విదేశాలతో ఎలాంటి సంబంధాలు ఉండాలనేది ఒక కొన్ని విధానపరమైన నిర్ణయాలు పెట్టుకున్నారు. ఈ నిర్ణయాలకు ఆధారం ఏంటంటే భారతదేశ సంస్కృతి. ఈ సంస్కృతిలోంచి ఫారిన్ పాలసీ తీసుకున్నారు. ఒక ఇండిపెండెంట్, ఎవరికి లొంగని తత్వం ఉంటుందన్నమాట. కానీ ఒక విలువలు ఉంటాయి, అద్భుతమైన విలువలు ఉంటాయి. అందులో నేను ఒకటే చెప్తున్నానండి, రాముడికి ఒక విధానం ఉంది. ఈ రామధర్మం ఒకటి ఉండేది. రామధర్మం నేను ఎందుకు చెప్తున్నానంటే భారతదేశ సంస్కృతి రామాయణ మహాభారతాలు వేదాలు వీటి నుంచి వస్తుంది. ఒక హైందవ ధర్మం నుండి వస్తుంది, సనాతన ధర్మం నుంచి వస్తుంది. భారతదేశం ఒక లౌకిక తత్వం ఉంటుంది, బౌద్ధ ధర్మం ఉంటుంది. అందుకనే భారతదేశం ఇనీషియల్గా పంచశీల్ తయారు చేసుకుంది.
ఈ పంచశీల్ అంటే ఐదు పీస్ఫుల్ పీస్ఫుల్ కోఎగ్జిస్టెన్స్ అంటారు. ఈ ఐదిటిని ఇంక్లూడ్ చైనా కూడా అంగీకరించింది, రష్యా కూడా అంగీకరించింది, ఐక్యరాజ్య సమితి అంగీకరించింది. ప్రపంచంలో అన్ని దేశాలు పంచశీలను ఒక విదేశాంగ విధానంలో అద్భుతంగా నిర్ధారించింది, గుర్తుపెట్టుకోండి. తర్వాత అలీన విధానం వచ్చింది. ఈ అలీన విధానం అక్కడ యుఎస్ఎస్ఆర్ గ్రూప్కి అమెరికా గ్రూప్ని మధ్యలో వంద ప్రపంచ దేశాలకు మనం గైడెన్స్ ఇచ్చాం. ఒక అద్భుతమైన ఫారిన్ పాలసీ అండి. తర్వాత పాలస్తీనాకి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండాము, ఎందుకంటే విక్టిమ్స్కి సపోర్ట్ చేయడం భారత ధర్మం అనమాట. అక్కడ అపార్థీడ్ గవర్నమెంట్ని తోలనాడం వైట్ గవర్నమెంట్ని. సో అందుకనే సౌత్ ఆఫ్రికా ఇప్పుడు కూడా మన కృతజ్ఞతా భావంతో ఉంటుంది. నెల్సన్ మండేలా ఇప్పుడు ఉన్న సౌత్ ఆఫ్రికా ఇలా అద్భుతమైన దేశం అనమాట. ప్రపంచంలో మూడో ప్రపంచ దేశాలంటే పేద దేశాలన్నింటికి ఒక లీడర్ అయిపోయింది భారతదేశం. ఒక అద్భుతమైన ఫారిన్ పాలసీ అండి. మరి ఇప్పుడు ఇలాంటి ఫారిన్ పాలసీ ఒక టెస్ట్ ఎదుర్కొంటుంది. అది ఏంటి అంటే పంతొమ్మిది వందల తొంభైలో పివి నరసింహరావు గారు ఆ అద్భుతమైన టెస్ట్కి నిలబడ్డారు, అద్భుతంగా నిలబడ్డారు. ఫస్ట్ టైం ఇజ్రాయెల్కి ఒక ఎంబసీ ఓపెన్ చేసే అవకాశం ఢిల్లీలో ఇచ్చారు. ఇటు ముస్లిం దేశాలతో ఇటు ఇజ్రాయెల్తో చక్కటి సంబంధాలు, ఒక ప్రాగ్మాటిజం అని మొదలుపెట్టారు. పివి నరసింహరావు గారికి అందరూ జై కొడతారన్నమాట. ఎందుకంటే Indian foreign policy first Nehruvian foreign పాలసీకి ఒక అద్భుతమైన ఇంకో గైడెన్స్ ఇచ్చి లుక్ ఈస్ట్ ఏషియన్తో సంబంధాలు పెట్టుకుని నైబర్హుడ్తో సంబంధాలు పెట్టుకుని ఆయన ఇంకొకటి చేశాడనమాట. ఏంటి ప్రాగ్మాటిజం అంటారంట, ఫ్లెక్సిబిలిటీ తెచ్చారు. అది ఫ్లెక్సిబిలిటీ అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే భారతదేశ ఇంట్రెస్ట్స్కి ఎక్కువ ప్రా ప్రాధాన్యత ఇవ్వడం, దేశీయ అవసరాలకి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వడం, ఇలాగే కొనసాగింది. ఈ నెహ్రూవియన్ ఫారిన్ పాలసీ కొంచెం మోడిఫికేషన్ పీవీ టైంలో అయింది. తర్వాత ఐకే గుజ్రాల్ వీళ్ళు ఏంటంటే నైబర్హుడ్కి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు. ఇప్పుడు మోడీ గారు వచ్చిన తర్వాత ఈ ఫారిన్ పాలసీ ఏంటంటే ఎక్కువ ఇజ్రాయెల్ వైపుకి తిరిగింది. ఎందుకంటే రైట్ వింగ్ గవర్నమెంట్ అంటారు, ఈ ఆలోచన వేరుగా ఉంటుంది, హాట్ పర్స్యూట్ ఉంటుంది. కాబట్టి ఇజ్రాయెల్కి ఈ ముస్లిం దేశాలకి ఇచ్చే అంత ప్రాధాన్యత కంటే ఎక్కువ వెళ్ళింది. ఇప్పుడు ఇది టెస్ట్కి నిలబడింది. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ ఉక్రెయిను ఈ రష్యా యుద్ధం సమయంలో ఇది టెస్ట్కి నిలబడితే మోడీ గవర్నమెంట్ ఒక అద్భుతంగా ఎదుర్కొంది. ఎస్ జయశంకర్ గారు అద్భుతంగా ఎదుర్కొన్నారు. ఆయన ఎలా ఎదుర్కొన్నారు? రష్యాతోని సంబంధాలు మెయింటైన్ చేశారు, రష్యా నుంచి ఆయిల్ తెచ్చుకున్నాం, అమెరికాతో సంబంధాలు కాపాడుకున్నాం. ఒక అద్భుతమైన ఫారిన్ పాలసీ నెహ్రూ ఇక్కడ మోడీ గవర్నమెంట్ని ఇక్కడ మెచ్చుకోవాలి, ఒక అద్భుతంగా ఫారిన్ పాలసీ చేసింది. కానీ ఈ మోడీ గవర్నమెంటు ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ వార్లో విషమ పరీక్షను ఎదుర్కొంటుంది. ఎందుకు విషమ పరీక్షను ఎదుర్కొంటుంది అంటే అక్కడ ఇజ్రాయెల్ గాజాని రెండో ప్రపంచ యుద్ధంలో హిట్లరు ఈ జర్మన్ క్యాంపులు జ్యూస్ క్యాంపులను ఎలా అయితే పెట్టారో గాజా ఆ క్యాంపులతో సమానమని కొంత విశ్లేషకులు విమర్శిస్తున్నారు. ఈరోజు గాజాలో భయంకరమైన మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. ఓకే, ఐక్యరాజ్య సమితి మా మానవ హక్కుల ఉల్లంఘన చార్టర్ ఉల్లంఘన అవుతుంది, అంతర్జాతీయ చట్టాలు ఉల్లంఘన అవుతున్నాయి. ఇటువైపు ఇరాన్, ఇరాన్తో మన సివిలైజేషన్ రిలేషన్షిప్ ఉంది, దాంతో స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ ఉందండి. రెండు వేల ఏడులోనే ఇరాన్తో స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ చేసుకున్నాం మనం. రెండు వేల పదమూడు ఆ ప్రాంతంలో ఇజ్రాయెల్తో చేసుకున్నాం.
రెండు దేశాలతో వ్యూహాత్మకమైన సంబంధాలు ఉన్నాయి, రెండు దేశాలు అత్యవసరం. మరి ఇప్పుడు ఈ ఇండియా ఎలా ఉందంటే దీనికా దీనికా ఓటేయాలి. అక్కడ రష్యా అమెరికా దగ్గర తప్పించుకున్నాం, ఓకే, తటస్థ మెయింటైన్ చేసాం. కానీ ఇప్పుడు no more India can maintain its neutral stature, neutral state. అసలు ఈ స్థితిని మెయింటైన్ చేయలేం. ఇజ్రాయెల్ వైపుకు ఓటేయాలా, ఇరాన్ వైపుకు ఓటేయాలా, రెండిట్లో ఏదో ఒకటే వేయాలనే టైప్కి వచ్చేసింది. కానీ ఇక్కడ మోడీ ప్రభుత్వం ఎలా దీన్ని నిలబెట్టుకుంటుంది అనేది ఒక పెద్ద ప్రశ్న. అది సోనియా గాంధీ ఇక్కడ చెప్పేది, మీరు పాలస్తీనా కాజ్ని ఎందుకు వదిలేశారు? అక్కడ ఇజ్రాయెల్ మీద యునైటెడ్ నేషన్స్ అసెంబ్లీలో ఓటింగ్ జరుగుతుంటే అమెరి ఇండియా ఎందుకు ఆబ్సెంట్ అవ్వాలి, దానికోసం మాట్లాడాలి కదా. ఎస్, ఇక్కడ ఒక విషయం అండి, ఇక్కడ చాలా ఇండియా ఏంటంటే విలువలకు నిలబడద్దు ఇండియా విదేశాంగ విధానం. ఎందుకంటే అక్కడ ఇండియా పొటెన్షియల్ సూపర్ పవర్. ఇప్పుడు ఇండియా అనేది చిన్న దేశం ఏం కాదు. ఇండియా వైపు ప్రపంచంలో ఒక పవర్, ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ అండి. It is going to become the super power by two thousand forty seven. Oh potential super power, voice of the third world war, third world. అదే కదా G seven, G twenty, BRICS అన్ని కూటముల్లో, యునైటెడ్ నేషనల్ జనరల్ అసెంబ్లీ అన్ని చోట భారత వాయిస్ కోసం ఎదురు చూస్తారు ప్రపంచం. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. మరి ఎలాంటప్పుడు ఎందుకు దోకోవాలి ఇండియా? అదే సోనియా మాట్లాడుతుంది, మీరు వెంటనే ఇటు పాలస్తీనాలో జరిగేదాన్ని మాట్లాడండి యునైటెడ్ నేషనల్ జనరల్ అసెంబ్లీలో, ఓకే, ఇటు మాట్లాడండి, ఇరాన్ వైపు మాట్లాడండి, రెండు బ్యాలెన్స్ మెయింటైన్ చేయండి. కానీ ఒకవైపే ఉన్నామని ఒక మెసేజ్ ఇక్కడే వెళుతుంది. ఇజ్రాయెల్ వైపు మనం ఉన్నామని ఒక మెసేజ్ తీవ్రంగా ప్రపంచానికి వెళ్తుంది. దీనివల్ల యాభై ఏడు ముస్లిం దేశాలతో మన సంబంధాలు కావాలి. రేపొద్దున ఐక్యరాజ్య సమితి భద్రతా సమితిలో ఓటింగ్ జరిగితే టూ థర్డ్ మెజార్టీ కావాలి. మరి ఆ ఓటింగ్ మనకు వద్దా? అక్కడ నుంచి ఆయిల్ తెచ్చుకుంటున్నారు, అక్కడ కోటి మంది భారతీయులు నివసిస్తున్నారు గల్ఫ్ ప్రాంతంలో, మరి వాళ్ళ ఇంట్రెస్ట్లు వద్దా? అంటే భారతదేశం తమ ఇంట్రెస్ట్లని ఇజ్రాయెల్ సంబంధాల కోసం పణంగా పెట్టకూడదు. అది పీవీ కోరుకున్నది కాదు, నెహ్రూ ఎవరో కోరుకున్నది కాదు. భారతదేశం యొక్క ఇంట్రెస్ట్లు చూసుకోవాలి. ఎందుకంటే ఈరోజు భారతదేశం ఆపదలో పడితే ప్రపంచంలో ఏ దేశం ఆడుకోవడానికి రాదు. కాబట్టి అన్ని దేశాలతో మంచి సంబంధాలు ఉండాలి. కాబట్టి అంతర్జాతీయ చట్టాలకు అనుకూలంగానే భారతదేశం మాట్లాడాలి. ఇది భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఒకటి చెప్తుంది, ప్రపంచ శాంతికి భారతదేశం పాటుపడాలని. అదే సూత్రాలు చెబుతున్నాయి. ప్రైమ్ మినిస్టర్ తన వ్యక్తిత్వం కాదు ఇక్కడ, భారత రాజ్యాంగం ప్రకారం పనిచేయాలి, భారతదేశ ప్రయోజనాలకు అనుకూలంగా పనిచేయాలి. ఇక్కడ ఇరాన్తో సంబంధాలు పోతే భారత ప్రయోజనాలు పోతాయి. కాబట్టి భారతదేశం ఇటు ఇజ్రాయెలు ఈ విషయంలో విషమ పరీక్షను మోడీ ప్రభుత్వం ఎదుర్కొంటుందని తెలుస్తుంది. మరి దీన్ని ఎలా గట్టెక్కిద్దో చూద్దాం.
ఇజ్రాయెల్తోనే కాదు, ఇరాన్తో కూడా భారత్కు మంచి సంబంధాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇజ్రాయెల్కు గుడ్డిగా సపోర్ట్ చేయడం కరెక్టేనా అని మోదీ మీద విమర్శలు చేస్తూ ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం?
ఒకటేనండి, ఇప్పుడు ఇజ్రాయెల్ ఏంటంటే ఇజ్రాయెల్ ఇండియా మధ్య సంబంధాలు ఒక రకమైన విచిత్రంగా ఉంటాయి. Unique relationship that India is maintaining with Israel. ఏ విధంగా అంటే ఇజ్రాయెల్ ఎప్పుడూ ఒకటి అంటది, ఇండియా మీకు మేము అన్ని హెల్ప్లు చేస్తాం, మీకు ఏది కావాలంటే అది చేస్తాం, కానీ మీరు మమ్మల్ని ఏదైనా అనండి, తిట్టండి, కొట్టండి, ఏదైనా చేయండి, కానీ మీరు మా మీరు మాకు ఫ్రెండ్ అని చెప్పుకుంటామంటది. నేను చెప్పింది కరెక్ట్గా అర్థమై ఉంటుంది. ఇరాన్ రెసిప్రోకల్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయదు, ఇచ్చిపిచ్చుకునే ధోరణి ఉండదు అక్కడ.
ఎందుకంటే India is the largest democratic country, one of the greatest credible voice of the world అనమాట. దీనికి ఒక అంత విలువ ఉంటుంది దీని మాటకి. ఇలాంటి దేశంతో మేము ఫ్రెండ్షిప్ చేస్తున్నామని చెప్పుకుంటాం అంటది. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం గమనించండి. ఇక్కడ ఒకటి ఉందండి, మనకి రామ ధర్మం అనేది ఒకటి ఉంది. నేను ఎందుకు క్వశ్చన్ చేస్తున్నానంటే మోడీ మోడీ రామ భక్తుడు, పరమ రామ భక్తుడు. అయోధ్యలో భవ్య మందిరం నిర్మించిన వాడు మోడీ, నరేంద్ర మోడీ. ఈ విషయం వల్ల చరిత్రలో ఉంటారు. కానీ ఇక్కడ ఇజ్రాయెల్ విషయంలో రామధర్మాన్ని ఫాలో అవ్వాలండి. ఎందుకు ఫాలో అవ్వాలంటే భారతదేశం రామధర్మం మీద వెళ్తుంది, భారతదేశం ఇండియన్ డిఎన్ఏ మీద వెళ్తుంది, రామ సీతల మీద వెళ్తుంది. మరి ఇక్కడ ఒకటి గమనించాలి, ఇజ్రాయెల్ ఏం చేస్తుందండి? అక్కడ రాముడు సుగ్రీవుడు సుగ్రీవుడికి సపోర్ట్ చేస్తూ వాలిని చంపేసినప్పుడు చెట్టు చాటు నుంచి వాలి ఒక క్వశ్చన్ వేస్తాడు, నీ సీతను తీసుకురావడానికి నాకు రెండు నిమిషాల పని కాదు, నేను ఆల్రెడీ రావణుని ఓడించాను, రావణుని కొట్టి నీ సీతను నేను కను సైగ చేస్తే రావణుడు సీతను తీసుకొచ్చి నీకు ఇస్తాడు. ఈ సుగ్రీవుడు బలహీనుడు, వీడికి నువ్వు హెల్ప్ చేసుకుంటే ఏమి ఇస్తావని రాముడు అడుగుతాడు. రాముడిని వాలి అడుగుతాడు. నిజంగా ఎంత బ్యూటిఫుల్ క్వశ్చన్ అండి. రాముడు ఏం సమాధానం చెప్తాడు తెలుసా అండి? నేను ధర్మానికి కట్టుబడి ఉంటా, నువ్వు ఇదే సుగ్రీవుడు భార్యని నువ్వు చెరబట్టావు, నువ్వు ధర్మహీనుడివి, నువ్వు ఎంత సహాయం, నీ సహాయం నాకు వద్దు, బలహీనుడు ధర్మాన్ని ఫాలో అవ్వడే నాకు ఇష్టం, అది సుగ్రీవుని అంటాడండి. అద్భుతం రామాయణం, ఇది రామధర్మం. మరి ఇప్పుడు ధర్మం కోసం వద్దాం. మరి ఇజ్రాయెల్ ఏంటి, ఇరాన్ ఏంటంటే ఒక విషయం చూడాలండి. ఇజ్రాయెల్ విషయం మాట్లాడదాం. ఇజ్రాయెల్ ఈరోజు గాజాలో చేసేది ఏంటి? మానవ హక్కుల ఉల్లంఘన. అందరూ చెప్తున్నారన్నమాట. ఇదే ఇజ్రాయెల్ జ్యూసు ఈ అడాల్ఫ్ హిట్లర్ గారి చేతిలో భయంకరమైన గ్యాస్ క్యాంపులకు లోనై వేలాది మంది చనిపోయారు, అందరూ పారిపోయారు దేశాలు. అప్పుడు ఇరాన్ ఫామ్ అయ్యి పంతొమ్మిది వందల నలభై ఐదులో నలభై ఎనిమిదిలో ఫామ్ అయింది. మరి ఈరోజు ఇజ్రాయెల్ గాజాలో చేసేది ఏంటి? ఒక స్టేట్లెస్ కంట్రీ, ఒక గవర్నమెంట్ లేదు, ఆయుధాలు లేవు, ఆర్మీ లేదు. ఇలాంటి దేశం అక్టోబర్ ఏడవ తారీఖున రెండు వేల ఇరవై మూడు మంది తప్పు చేశారు. హమాస్ తప్పు చేసి అటాక్ చేసేసింది, వందల మంది చంపేశారు, అది కరెక్టే. కానీ ఇజ్రాయెల్ గాజాలో చేసేది ఏంటంటే డిస్ప్రొపోర్షనేట్ పనిష్మెంట్ అంటారు. ఒకడు తప్పు చేస్తే వాడికి చెయ్యి తీయాలా, కాలు తీయాలా, ఎంత ఇవ్వాలి, మూడు నెలల పనిష్మెంట్ ఏమని ధర్మబద్ధంగా ఉంటుంది. ఒకటి చిన్న దొంగతనానికి ఉరేస్తే ఎలా ఉంటుంది? ఎవరు ఒప్పుకోరు, దాన్ని డిస్ప్రొపోర్షనేట్ పనిష్మెంట్ అంటారు. ఈరోజు ఇజ్రాయెల్ ఏం చేస్తుందండి? గాజాలో భయంకరంగా రెండో ప్రపంచ యుద్ధంలో హిట్లర్ చేసినట్టు యాభై వేల నుంచి అరవై వేల మంది పిల్లలు చనిపోయారు. అందులో సగం మంది దాకా పిల్లలు స్త్రీలే ఉన్నారు. వాళ్ళు ఏం తప్పు చేశారు? రెండు ఆరు వందల రోజులుగా వాళ్ళని పనిష్ చేస్తుంది. అరవై శాతం బిల్డింగ్లు పడిపోయి వాళ్ళ వ్యవసాయ భూమిలో అరవై శాతం భూమి నాశనం అయిపోయింది. ఇంకా వ్యవసాయ పంటలు చేయలేరు. మొత్తం వాళ్ళ జీవనాధారం చేసేసింది. అక్కడ జీనోసైడ్ చేస్తుంది. ఇది నేను నేను కాదు మాట్లాడేది, ఇది ఎవరు చెప్తున్నారంటే అంతర్జాతీయంగా రెండో ప్రపంచ యుద్ధం తర్వాత బా ప్రపంచం తయారు చేసుకున్నది మానవ ఇది U N charter, October twenty fourth nineteen forty five U N charter అంటారు. ఆ చార్టర్ని చేస్తుంది, ధర్మాన్ని పక్కన పెడుతుంది, అంతర్జాతీయ చట్టాలను పక్కన పెడుతుంది. ధర్మం చట్టాలను పక్కన పెట్టింది ఎవరికైనా క్షమించకూడదు. ఇప్పుడు భారతదేశం ఒకటే చెప్పాలండి, ఇజ్రాయెల్ నువ్వు చేస్తున్న తప్పు, యునైటెడ్ నేషన్స్లో నువ్వు చేస్తున్న తప్పు. ఇలా ఇండియా ఇప్పుడే కాదండి, ఎప్పుడూ చెప్పింది. ఇంతవరకు యునైటెడ్ నేషన్స్ అసెంబ్లీలో ఇజ్రాయెల్ మీద వ్యతిరేకంగా ఎన్ని ప్రపోజల్స్ వచ్చినా భారతదేశం వ్యతిరేకంగా ఓటేసింది. వేసినా అప్పుడప్పుడు గవర్నమెంట్లు ఇజ్రాయెల్కి చెప్పారు, నువ్వు తప్పు చేసావు, చేసాం, అయినా ఇజ్రాయెల్ ఎప్పుడు మనతో సంబంధాలు మాందు. బాబు నువ్వు ప్రజాస్వామ్య దేశం, ప్రపంచంలో ప్రజాస్వామ్య దేశం, మేము మాకు ఇండియా ఫ్రెండ్ అని చెప్పుకుంటాం, నువ్వు మాకేమి ఇవ్వద్దు అంటది. అదే పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధంలో, డెబ్బై ఒకటి యుద్ధంలో ఆయుధాలు ఇచ్చింది. అలా అని అందరూ అంటారు రుణం తీర్చుకోవాలి కదంటే, మరి ఇజ్రాయెల్ ఇష్టం వచ్చింది చేసేయచ్చా? ఈరోజు ప్రపంచాన్ని మూడో ప్రపంచ యుద్ధానికి గెంటింది. అక్కడ ఇరవై వేల మంది పిల్లలు చనిపోయారు. అంతర్జాతీయ చట్టాలు విలువేవి? కాబట్టి మనం ఇప్పుడు ఇజ్రాయెల్ని మనం విమర్శించాలి. This is the time to criticize India, Israel. Israel అంతర్జాతీయ చట్టాలకు నువ్వు నిబద్ధం అవ్వు, అంతర్జాతీయ చట్టాలను నువ్వు ఫాలో అవ్వు, మిలిటరీయిజం వద్దు అని ఇజ్రాయెల్కి ఉద్బోధ చేయవలసిన బాధ్యత దాని ఫ్రెండ్గా ఇండియాకు ఉంది. రామ ధర్మం ప్రకారం ఉంది, భారతదేశ విదేశాంగ విధానం ప్రకారం అక్కడ ఉంది. భారతదేశ విదేశాంగ విధానం మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ అందరూ ప్రైమ్ మినిస్టర్లు ఇంక్లూడ్ వాజ్పేయి కూడా, జనతా ప్రభుత్వం కూడా, మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం కూడా, పివి నరసింహరావు ప్రభుత్వం కూడా తూచా తప్పకుండా ఒకటి ఫాలో అయింది. అదేంటంటే పాలస్తీనా కాజుకి సపోర్ట్ చేయడం. అది దానివల్ల ఏంటి, యాభై ఏడు దేశాల సపోర్ట్ వస్తుంది, ఇండియా ప్రయోజనాలు నిర్వర్తించబడతాయి. అద్భుతం అనమాట అది. అలాంటి ప్రిన్సిపల్ని ఈరోజు మనం పక్కన పెట్టి గుడ్డిగా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేయకూడదు. ఇజ్రాయెల్ నువ్వు నెతన్యాహు నువ్వు ఏం చేసినా మేము సపోర్ట్ ఉంది, it is a taken for granted అన్నట్టు ఇండియా ఒకటి బిహేవ్ చేస్తుందండి. ఇది తీవ్రమైన అలజడికి భారతదేశాన్ని పరువు పోకూడదు. భారతదేశానికి మూడో ప్రపంచ యుద్ధ దేశాలన్నీ భారతదేశం వైపు చూస్తున్నాయి. దీనికి ఒక ఉదాహరణ ఏంటంటే బ్రెజిల్ అధ్యక్షుడు, సౌత్ ఆఫ్రికా అధ్యక్షుడు ఇజ్రాయెల్ని క్రిటిసైజ్ చేస్తున్నారు, కానీ ఆ దేశాలతో సంబంధాలు ఉన్నాయి. మూడో ప్రపంచ యుద్ధాలు వన్ నూట యాభై దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయి. భారతదేశ వాయిస్ నిలబడాలి, మొరాలిటీ నిలబడాలి. అమెరికాకు గుడ్డుగా మనం సపోర్ట్ చేసినట్టు అమెరికా ఫ్రెండ్ని సపోర్ట్ చేసినట్టు ఉండకూడదు. సో ఇండియా విదేశాంగ విధానంలో ప్రధానమైన ప్రిన్సిపల్ అయిన పాలస్తీనా కాజు వైపు నిలబడడం, ధర్మానికి నిలబడడం, సత్యానికి నిలబడడం, ప్రపంచంలో మొరాలిటీ మెయింటైన్ చేసి ఒక విదేశాంగ విధానం మనది. అది రామధర్మం, మన కల్చర్ ధర్మం అండి. దాన్ని అందువల్ల ఇజ్రాయెల్కి మనం ఒప్పించాలి. బాబు ఇజ్రాయెల్ తమ్ముడు, ఫ్రెండు, నువ్వు తప్పు చేస్తున్నావు, కాస్త తగ్గు అని ఒకప్పుడు గవర్నమెంట్లు చెప్పినట్టు ఇజ్రాయెల్ నెతన్యాహు వెనకాల ఇలా సరిచి తప్పు చేస్తున్నామని మోడీ చెప్పవలసిన ధర్మం ఉంది. ఇదే ప్రపంచం భారతదేశం వైపు చూస్తుంది. కాబట్టి ఇలాగ ఇంకా గుడ్డిగా అమెరికాకి, అమెరికా ఫ్రెండ్ ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసే రోజు లేదు. ఎందుకంటే అంత స్థితి వచ్చేసింది, ఇంకా ఏదో ఒక స్థానం తీసుకోవాలి. కాబట్టి ఈ రెండిట్లకి ఉద్బోధ చేయగలగాలి ఇప్పుడు భారతదేశం.